హలో అండి, సాటర్డే రోజు పిల్లలు, మేము, హస్బెండ్ అయితే అందరం కలిసి డీమార్ట్కి అయితే వచ్చినామండి. డీమార్ట్లోకి రాగానే మా చిన్నోడు అల్లరి అయితే చూడండి ఎలా ఉంటుందో. ఇంకా మా చిన్నోడు చూస్తే అన్నీ కావాలని అనిపిస్తాడు. బిస్కెట్లు, చాక్లెట్లు ఇవే ఎక్కువ మా పిల్లలకు. ఇంకా మా పాప కూడా అవే కావాలని చూస్తున్నది. ఇంకా ఎక్కువ తినొద్దు అని వాళ్ళ డాడీ చెప్తున్నాడు. అందుకని మేము తక్కువగా తీసుకొని బిస్కెట్లు, చాక్లెట్లు తీసుకున్నామని ఇంకా ఇంట్లో కావాల్సిన సరుకులకైతే వచ్చినాం. కానీ డీమార్ట్కి ఏదో ఒక మూడు రకాల వస్తువులు కొనడానికి అయితే వచ్చిన దగ్గరలో ఉంటే ఇదేనండి డీమార్ట్కు డీమార్ట్కి అని పోవాలని అనిపిస్తుంది. ఏ తక్కువ రేట్లు ఉంటాయే కదా అని ఏ మూడు రకాల వస్తువులు కొనడానికి పోతే ఒక పది రకాల వస్తువులు అయితే అవుతాయి. కానీ మన ఆడవాళ్ళకు చూసినట్టు అన్నీ కావాలని అనిపిస్తుంది. ఆడ చాలా రకాలు అన్నీ ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా. ఇంకా మా పిల్లలకు కావాల్సినటి ఇలా స్నాక్స్ ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా వాటర్ బాటిల్ అయితే తీసుకుందామని చూస్తున్నాను నేనైతే. మా హస్బెండ్ వద్దన్నాడు, ఇంట్లో ఉండేటి చాలు పిల్లలకు, ఎక్కువ అవి పాడైపోతే తర్వాత తీసుకోవచ్చులే అన్నాడు. ఇంకా నేను సరేలే అనేసి అక్కడే పెట్టేసినాము. ఇంకా ఇక్కడికి వస్తే బట్టలు, క్లాత్లు, షూ, చెప్పులు ఇక్కడ చాలా రకాలైతే ఉన్నాయి. ఇంకా మా పాపకి ఏదైనా షూ అయితే చూసుకుందామని చూస్తున్నాను. కానీ మా పాప సైజు అలాంటి లేవు. బ్లాక్ షూస్, బ్లాక్ షూ కావాలని చూస్తున్నాను, కానీ లేవు. ఇంకా కావాల్సినవన్నీ అయితే ఉన్నాయి. ఇంకా మా పాపకైతే అలా షూ కావాలని చూస్తున్నది, కానీ మా పాపకు అట్లాంటి లేవు. స్కూల్ కావాల్సినవి బ్లాక్ షూ అయితే లేవండి. ఇంకా మేమైతే ఇట్లా వేరే క్లాత్లు అయితే చూస్తున్నాం, బట్టలు కూడా ఉన్నాయి. ఇంకా మా వాడు చూడండి ఇట్లా ట్రాలీలో కూర్చొని ఇట్లా అయితేనే మా బా వాడు డీమార్ట్లో అల్లరి చేయకుండా ఉంటాడు. కానీ కొంతమంది పిల్లలు పాపము ఎక్కువ ఏడుస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ సేపు షాపింగ్ చేయాలంటే మనమైతే చేస్తాము, చిన్న పిల్లలు అయితే చేయలేరు కదా. ఇంకా మా వాడు కూడా ఏడుస్తూ ఉంటే మేము ఇట్లా ఆడిపించుకుంటా ఉన్నాము. మా హస్బెండ్ అయితేనే షాపింగ్ చేస్తున్నాను, నేనైతే మా బాబుని ఇలా ఆడిపించుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ ఎక్కువసేపు ఉండలేరు కదా ఇక్కడ. మనం అంటే ఉంటాం, చిన్నపిల్లలు అయితే ఎక్కువసేపు ఉండలేరు కదా. అందుకనేసి మా బాబుని ఇలా నేను ట్రాలీలో ఆటలు ఆడిపించుకుంటున్నాను, అలా ఇలా దుబ్బుకుంటూ. ఇంకా మా హస్బెండ్ అయితే కావాల్సినవి తీసుకొని షాపింగ్ అయితే చేస్తున్నాడు. ఇక్కడ ఇక్కడికి వస్తే బట్టలు అండి, టువల్స్, కర్టన్స్ ఇవన్నీ ఉన్నాయి. మేము కావాల్సినవి తీసేసుకొని ఇంకా మా హస్బెండ్ అయితే టవల్స్ అయితే తీస్తున్నాడు, క్లాత్ ఎట్టున్నాయని. కానీ క్లాత్ కొంచెం బాగానే ఉన్నాయండి.
ఇదేనండి, దగ్గరలో ఉంటే మనకు ఏదో ఒక వస్తువు కొనడానికైతే వెళ్తాము, కానీ ఏదో చూడాలా పోవాలా అని అని అనిపిస్తుంది, అందుకని వచ్చేస్తాము. ఇక్కడికి వచ్చినాక కాసేపు పిల్లలు అయితే కాసేపు ఆటలాడుకుంటారు, కాసేపు అయితే ఇంకా ఏడుస్తారు ఇంటికి పోవాలి అనేసి. తొందరగా అయితే షాపింగ్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడికి వస్తే చూడండి, పిల్లలకు కావాల్సినవి టీ షర్ట్లు ఇట్లాంటివి కూడా ఉన్నాయి. మా పాపకు కావాల్సిన టీ షర్ట్లు, నైట్ ప్యాంట్లు అయితే తీసుకుంటున్నాము. ఇంకా మా చిన్నోడైతే చైర్ అయితే దొరికిందండి, చైర్లో కూర్చుంటున్నాడు. ఇంకా మా వాడిని దింపేసరికి లోపల అంతా తిరుగుతున్నాడు. ఏం ఒకసారి ఉండరు కదా పిల్లోలైతే, ఇట్లా తిరగనీయలేని మేము వదిలేసినాము. ఇట్లా మేము కాసేపు టీ షర్ట్లు ఇట్లా మా పిల్లలు కావాల్సినట్టు చూస్తున్నామండి. ఇంకా మా బాబు అక్కడే చైర్ ఉంది కదా ఆటలాడుకుంటున్నాడు. ఇంకా మా పాపకు నైట్ ప్యాంటు, టీ షర్ట్లు అయితే చూస్తున్నాము. చాలా మా పాపకైతే సైజు సరిపోయేది తక్కువగా ఉన్నాయి, ఎక్కువ పెద్ద సైజే ఉన్నాయి. మా పాపకైతే రెండు అయితే నైట్ ప్యాంట్లు దొరికినాయి, అవి తీసేసుకున్నామండి. ఇంకా చాలా ఎక్కువగా పెద్ద సైజులే ఉన్నాయి. ఇంకా మా బాబు చూడండి ఎట్లా కూర్చొని ఉన్నాడు, ఒక్కసాట అయితే ఉండడు, ఎక్కువ తిరగాలనే చూస్తాడు. ఇంకా ఇక్కడికి వస్తే ఫ్లవర్స్ అండి, ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. తీసుకుందాం అనుకుంటే మా హస్బెండ్ వద్దన్నాడు, ఎందుకని మనకి ఇంట్లో పెట్టుకోవడానికి కాస్త ప్లేస్ లేదు అని ఉద్దేశినాడు. అందులో మా పిల్లలు అవి చూసి ఒక్కరోజు గుడక ఉండనివ్వరు, ఒకరు కొట్టేస్తారు. ఇక్కడికి వస్తే ఇంకా కిచెన్ ఐటమ్స్ అండి. చూడడానికైతే కిచెన్ కిచెన్ ఐటమ్స్ చాలా బాగున్నాయి, అన్నీ కొనాలని అనిపించింది. కానీ ఎందుకు మనకన్నీ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు ఎక్కువగా. ఇక్కడ కావాల్సినటి రెండు ఐటమ్స్ అయితే తీసుకున్నామండి. మా పాపకైతే లంచ్ బాక్స్ తీసుకోవాలని చూస్తున్నాము, అదైతే ఒక క్యారీ అయితే తీసుకున్నాము. ఇక్కడ చూసారండి, రాగితో ఈ గిన్నె, బాటిల్స్ చాలా బాగున్నాయి. రేటు కూడా చూడండి మూడు వందలు అట్లున్నాయి. రాగి బాటిలు, రాగి ప్లేటు, రాగి చెమ్ము, రాగి గ్లాసు, రాగి గిన్నె చాలా రకాలుగా ఉన్నాయి. ఇట్లాంటి బయట ఎంత రేటు ఉంటాయో తెలియదు కానీ డీమార్ట్లో అయితే మూడు వందలు అట్లా ఉన్నాయండి. గ్లాస్ అయితే ఇది తొంభై తొమ్మిది ఉంది అండి. ఇది ప్లేట్ అండి, ఇది వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది ఉన్నాయి రాగి ప్లేట్లు. క్వాలిటీ చాలా బాగుందండి. తీసుకుందాం అనుకుంటే మా హస్బెండ్ అయితే వద్దన్నాడు అలాంటి.
ఇక్కడ చూడండి కప్స్, గాజు కప్స్ కలర్స్ చాలా బాగున్నాయి ఇవైతే. కానీ ఇవన్నీ చూసినప్పుడు అన్ని కొనాలని అనిపిస్తుంది, బట్ అంత కొనాలేని స్థితి మాది. అన్ని కొనాలంటే ఇట్లాంటి మా పిల్లలు ఏటికే ఒక్కలు కొట్టేస్తారు. పెట్టుకోవడానికి కూడా మా కిచెన్లో అంత ప్లేస్ కూడా లేదు, అందుకు కొనలేదు ఎక్కువగా. కావాల్సినట్టు మా పాప క్యారీ బాక్స్ ఒకటే కొన్నాము. ఇవన్నీ మీకు ఊరిక చూపిస్తానండి ఎలా ఉన్నాయి అనేది. చాలా బాగున్నాయి కిచెన్ ఐటమ్స్ అయితే. అన్ని నాస్టిక్, దోశ పెంకులు, అన్నీ ఉక్కు పెంకులు అన్నీ చాలా ఉన్నాయి రకాలు. కొన్ని ఆఫర్లు కూడా ఉన్నాయండి. ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి జ్యూస్ బాటిల్. ఇంకా ఇక్కడ అసలుకే కొంచెం చల్లగా ఉంది వాతావరణం, అందుకని జ్యూస్ అయితే తీసుకోలేదు. ఇక్కడైతే ఇంకా బిల్లు వేయించుకుంటున్నామండి. మా షాపింగ్ అయితే తొందరగానే అయిపోయింది, ఎక్కువగా కొనలేదు, తక్కువ సా తక్కువ సరుకులే కొన్నాము. ఎందుకంటే నెలకు ఒకసారి పోవాల్సింది వస్తుంది డీమార్ట్కు, అందుకని ఈ నెలకు కావాల్సినవి తీసేసుకొని షాపింగ్ అయితే తీసుకున్నామండి. చేసేసుకొని ఇంటికి అయితే వచ్చేసాము. కానీ ఇదే డీమార్ట్ అయితే మనకు దగ్గరలో ఉంటే ఇదే ఇదే అండి.